హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఏంటి పొట్లాలు అనుకుంటున్నారా? ఈరోజు సండే కదండి, సండే ఫండే లాగా నాకైతే మార్నింగ్ నైన్ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు ఇల్లు శుభ్రం చేయటం, కబోర్డులు దులపడం, పిల్లలు స్పోర్ట్స్ షూలు అన్నీ బ్యాగ్స్ ఇవన్నీ ఉతకడం సరిపోయిందండి. ఇంకా వంట ఏం చేస్తాలే, ట్వెల్వ్ థర్టీ అయింది కదా, బిర్యానీ తెస్తానని మా వారు బయటికి వెళ్ళాడు. మా పెద్ద అబ్బాయి అక్కడ యూట్యూబ్లో చూసి కిచిడి అంటండి, కిచిడి ఫేమస్ నాన్న అని చెప్పి వెళ్తే అక్కడ లేదంట, వేరే చోట తెచ్చుకున్నారు. అసలు అది చండాలంగా ఉందండి. ఫిఫ్టీ రూపీస్ అంట, ఒక్క చికెన్ ముక్క వచ్చింది. అదిగోండి, అసలు ఏం బాగాలేదు. వాళ్ళే తిన్న వరకు దీన్ని మిగతాదంతా పడేసేసారు. ఆ ఇచ్చిన దాల్చా పెరుగు అసలు అది కూడా ఏం బాగాలేదు, స్మెల్ వస్తూ ఉంది. మేమైతే ఎప్పుడు తెచ్చుకునే దగ్గర ఎప్పుడన్నా బడ్జెట్ లోలో తెచ్చుకుంటాం ఫ్రెండ్స్, మా దగ్గర లేనప్పుడు. అదిగోండి నజీబో ఏడో తీసుకొచ్చాడు మా వారు. చాలా అంటే చాలా బాగుంటుంది అక్కడ. మూడు ముక్కలు ఇస్తారు, ఒక లెగ్ పీసు.